కొన్ని వందల సంవత్సరాల కింద నిర్మించిన పురాతన దేవాలయాలు ఏళ్ల తరబడి ఎండకు ఎండుతూ వానకు తడుస్తుంటాయి. వాతావరణ మార్పులకు నిరంతరం గురవ్వటం కారణంగా పురాతన ఆలయాల్లో కొన్ని చోట్ల పగుళ్లు చోటు చేసుకుంటున్నాయి. గర్భగుడి తదితర ప్రాంతాల్లో నీరు కారుతోంది. 11వ శతాబ్దంలో నిర్మించిన సింహాచలంలోని వరాహ లక్ష్మీ నృసింహ ఆలయం కూడా వర్షాలు కురిసినప్పుడు కొన్ని ప్రాంతాలలో నీటి లీకేజీ సమస్యలను ఎదుర్కొంటోంది. అనేక మరమ్మతులు చేసినప్పటికీ ఈ సమస్య కొనసాగుతోంది. దీనివల్ల భక్తులు, ఆలయ సిబ్బంది ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఉన్న దేవాలయాల పైకప్పు లీకేజీలను నివారించటంలో అనుభవం ఉన్న పూణేకు చెందిన Lord Venkateswara charitable and religious trust Simhachalam వద్ద తన సొంత నిధులతో పనులను ప్రారంభించడానికి ముందుకు వచ్చింది. శ్రీశైలం, సింహాచలం దేవాలయాల్లో కూడా ఈ ప్రాజెక్టును చేపట్టాలని నిర్ణయించింది. సింహాచలం ఆలయం పైకప్పు 40,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉండగా శ్రీశైలం 25,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంది. మొదటి సింహాచలం ఆలయ పనులు ప్రారంభించనున్నారు. ఈ ప్రాజెక్టు 9 నెలల్లో పూర్తవుతుందని భావిస్తున్నారు. పైకప్పు లీకేజీలను నిరోధించేందుకు 1000 సంవత్సరాల నాటి సాంప్రదాయ పదార్థాలు, పద్ధతులను ఉపయోగించి మరమ్మతులు చేపడతారు. ఆధునిక పద్ధతులను ఉపయోగించి మరమ్మతు పనులు చేపడితే ఆలయ చారిత్రక లక్షణం దెబ్బతింటుంది. దీంతో పురాతన పద్ధతులను ఉపయోగించి మరమ్మతులను ట్రస్ట్ చేపట్టనుంది. ఈ దేవాలయాల నిర్మాణ సమయంలో ఉపయోగించిన మిశ్రమాన్ని పోలి ఉండే మిశ్రమాన్ని మరమ్మతులకు ఉపయోగిస్తారు. సున్నం, బెల్లం, కరక్కాయ పొడి, కరక్కాయ జిగురు, బెండకాయ జిగురు, కాల్చిన బంకమట్టి, ఇటుక ముక్కలు, ఇటుక పొడి, అరబ్ దేశాల నుండి దిగుమతి చేసుకున్న గమ్లను కలిపి ప్రత్యేక మిశ్రమాన్ని తయారు చేస్తారు.
సాంప్రదాయ నిర్మాణ పద్ధతుల్లో నైపుణ్యం కలిగిన పూణే నుండి వచ్చిన కార్మికులు ఈ మిశ్రమాన్ని ఉపయోగించి మరమ్మతులు చేస్తారు. శ్రీకాళహస్తి ఆలయంలో ఇప్పటికే వర్షపు నీటి లీకేజీ నివారణ పనులను ట్రస్ట్ పూర్తి చేసింది.